హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. వీటికి కావాల్సిన పదార్థాలు టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర. ఈ నాలుగు ఐటమ్స్తో మనము టమాటా పచ్చడి చేసుకోవచ్చు. వన్ టూ డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చు. టమాటాల్ని శుభ్రంగా కడుక్కొని పక్కకు ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా నీట్గా కడుక్కొని వాటికి ఇలా ఘాట్లు పెట్టాలి. చూడండి, అన్ని మిర్చికి కూడా ఇలా ఘాట్లు పెట్టాలి. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అవి చిట్లుతాయి కాబట్టి ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకు అలా చిట్లకుండా ఉంటుంది. ఇలా అన్ని మిర్చికి ఘాట్లు పెట్టి పక్కకు ఉంచుకోవాలి. తర్వాత మనము శుభ్రంగా కడుక్కున్న టమాటాలని ఒక్కొక్కటిగా తీసుకొని మొత్తం ఇలా పురుగులు లేకుండా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. వర్షం కాలం కదండి, అందుకే పురుగులు ఉంటాయో లేదో చూసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ మొత్తం టమాటాలు అన్నీ కట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. నేనైతే పావు కేజీ టమాటా చేస్తున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక మనము ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్న పచ్చిమిర్చిని అందులో వేసుకొని కాసేపు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ హీట్ ఎక్కైంది, పచ్చిమిర్చి కూడా వేగాయి. అవి తీసి పక్కకి పెట్టేసుకొని అదే ఆయిల్లో టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు వేగుతున్నప్పుడు మనం కాస్త చింతపండు కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటాలు వేగడం స్టార్ట్ అయిపోయింది. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటుతుంది. ఇలా కలుపుతూ టమాటాలు ఉడికేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా బాయిల్డ్ అయిపోయింది. ఇంకాసేపు అయితే టమాటాలు వేగిపోతాయి. మొత్తం వేగుతున్నాయి. టమాటా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దాన్ని మనము రోట్లో వేసుకొని పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, వెల్లుల్లి, మిర్చి, చింతపండు వేసుకొని నూరుకుంటే టమాటా పచ్చడి రెడీ. వేడి వేడి దోశల్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.